Hello friends, welcome to our channel. ఈరోజు మనము పనసపొట్టు కూర ఎలా వండాలి, దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటి మనం చూద్దాం. అసలు తిన్న కొలది తినాలనిపించేది, ఎంత తిన్నా ఇంకా తినాలనిపించేది. అలాగే ఎవరైనా మన ఇంటికి భోజనాన్ని వస్తే ఈ పనసపొట్టు కూర వేసి మన భోజనం పెడితే మనకి చాలా రాచమర్యాదలు తెచ్చిపెడుతుంది. ఇది మనకి మహారాజా భోజనం లెక్కలోనికి వస్తుంది. అలాగే మనకి ఇంపార్టెంట్ ఫంక్షన్స్లోను, పేరెంటాల్లోను, పెళ్ళిళ్ళలోను ఈ కూర వేసి మనకి కంపల్సరీ ఈ కూర పెడతారు, పనసపొట్టు కూర అనేది. ఇప్పుడు మనము పనసపొట్టు కూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ముందుగా మనము దానికి సరిపడే పనసపొట్టు కూర వండడానికి సరిపడే ఆయిల్ తీసుకోండి. నెక్స్ట్ మనము పనసపొట్టు క్లీన్ చేసుకుని దాన్ని ఉడకపెట్టుకుని కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకపెట్టి మనం దాన్ని గట్టిగా పిండి ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పోపులోకి కావాల్సిన ఏమిటంటే కొద్దిగా వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, అల్లం, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనం రెడీ చేసుకోవాలి. ముందుగా మనం ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకున్న తర్వాత మనము వేరుశనగ గుళ్ళు వేపుకుని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం అలాగే కొద్దిగా జీడిపప్పు, సరిపడే జీడిపప్పు వేసి వేపించుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం నెక్స్ట్ పోపులోకి కావాల్సిన శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, అల్లం, కొద్దిగా ఇంగువ అవన్నీ వేసుకుని వేపుకున్న తర్వాత అవి వేగిన తర్వాత ఏదైతే మనం ఉడకబెట్టుకు ఉంచుకున్న పనసపొట్టు ఏదైతే ఉందో క్లీన్ చేసుకుని దానిని కూడా అందులో గట్టిగా పిండి వేసుకుని ఫ్రై చేసిన తర్వాత మనం దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం ఉడకబెట్టినప్పుడు ముందు మనం కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి చూసుకుని ఎంతైతే సరిపోతుందో దానికి సరిపడే కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా కారం, తక్కువగా వేసుకోవాలి కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవ పొడి వేస్తాం కాబట్టి కొద్దిగా కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దాన్ని కట్టేసి దాన్ని దించిన తర్వాత చల్లారిన తర్వాత మనం ఈ ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్న ఆవ పౌడర్ ఏదైతే ఉందో చల్లారిన తర్వాత దానికి సరిపడే ఆవ పౌడర్ కలుపుకోవాలి. ఇది మనము అన్నంలో కొంచెంగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని ఈ పనసపొట్టు కూర అనేది తింటే చాలా బాగుంటుందండి మనకి. Please like, share and subscribe.